ఒక సబ్బుల కంపెనీ వాళ్ళకి కస్టమర్ల నుంచి బోలెడన్ని కంప్లెయింట్స్ వస్తున్నాయి. ఆ కంప్లెయింట్ ఏంటి అంటే, కొన్ని కొన్ని సార్లు సబ్బు పెట్టెలు ఖాళీగా వస్తున్నాయి. అందులో సబ్బులు రావట్లేదు అని చెప్పి. అరే! పెట్టెలు ఖాళీగా ఎందుకెళ్తున్నాయని చూస్తే ప్రొడక్షన్ లైన్‌లోనే ఎక్కడో ఇబ్బంది ఉంది. కొన్ని కొన్ని కారణాల వల్ల సబ్బు పెట్టెల్లోకి సబ్బులు నింపబడడం లేదు. అలాంటప్పుడు ఈ ఖాళీ కవర్లు కస్టమర్లకు వెళ్ళకూడదు అని చెప్పి తర్జన భర్జనలు పడ్డారు. రకరకాల ఇన్వెస్ట్‌మెంట్ చేశారు, ఎక్స్‌పెరిమెంట్ చేశారు, నిపుణులొచ్చారు, చెక్ చేశారు. బట్ ఏది సొల్యూషన్ దొరకలేదు. కానీ అప్పుడు ఒక పిల్లాడొచ్చి ఒక పెద్ద ఫ్యాన్ పెట్టమని చెప్పాడు. ఆ ఫ్యాన్ పెడితే ఖాళీ పెట్టెలు ఎగిరిపోవడం మొదలుపెట్టాయి. పక్కన పడతాయి. ఎప్పుడైతే ఖాళీ పెట్టెలు పక్కన పడ్డాయో సమస్యకు పరిష్కారం దొరికింది. చూసారా? ఒక్కొక్కసారి సమస్య పెద్దగా ఉండొచ్చు. కానీ పరిష్కారం సులువుగానే ఉంటుంది. చిన్నదిగానే ఉంటుంది. మనకు సమస్యలు రాగానే ఏదో పెద్ద సమస్య వచ్చిందని బెంబేలు పడొద్దు, కంగారు పడొద్దు. కొంచెం ఓపికతో పరిష్కారం వెతకండి. చాలా సులువుగా పరిష్కారం దొరుకుతుంది. All the best. Thank you all.